సార్ అందరికీ నమస్కారం అండి ఈరోజు పసిపాటు మున్సిపాలిటీకి సంబంధించి ఏడో వార్డులో మళ్ళీ లావరాజు గారు ఇన్ఛార్జ్ కానీ మరి ఫోషన్ సభ్యులు స్వామి గారు ఆధ్వర్యంలో మరి పెద్దలు సన్యాస్ గారు మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు ఇన్ఛార్జులు కౌన్సిలర్స్ అలాగే పార్టీ నాయకులందరూ ఆధ్వర్యంలో ఈరోజు మరి గడప గడపే కార్యక్రమం ప్రతి ఇంటి కూడా వెళ్ళి చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా మరి ఎంతో ఆదరించారు మమ్మల్ని అందరినీ కూడా ఎందుకంటే ఐదు సంవత్సరాల కాలంలో మరి ఎక్కడ పార్టీ చూడకుండా ఇస్తున్నందుకు ఎన్నో పథకాలు వచ్చాయి మాకు ప్రతి ఇంటి దగ్గర కూడా రెండు పథకాలు మూడు పథకాలు వచ్చాయి మరి రేపు జరగబోయే ఎన్నికల్లో మేము జనవరిగా నాయకత్వాన్ని కోరుకుంటున్నాను చెప్పి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి దగ్గర కూడా చెప్పడం జరిగింది అదే ముఖ్యంగా ఈరోజు మీ ద్వారా తెలియపరచాల్సింది ఏంటంటే ఈ రోజు నర్సీపట్నం నియోజకంలో నర్సీపట్నం నియోజకవర్ సంబంధించి నాతవర మండలి కానీ గోల్గొండ మండలం కానీ నర్సీపట్నం రూరల్ కానీ నర్సీపట్నం మున్సిపాలిటీ కానీ మా పల్లి మండలానికి సంబంధించి అతిపెద్ద మండలం ఎక్కువ జనాభా ఉన్న మండలం నాథవర మండలం మరి నాదవరం మండలం ఈరోజు చూస్తే హై స్కూల్స్ ఉన్నాయి సుమారుగా మరి తాండవాకు సంబంధించి కానీ చమ్మ చెంత వారం గుడిపూడి ఎంబీపట్నం మణిపట్ల నాథవరంలో హై స్కూల్స్ ఉన్నాయి ఇన్ని హై స్కూల్స్ ఉన్నప్పుడు కూడా వాళ్ళందరూ సుమారుగా ఒక ఐదు వందల మంది ప్రతి సంవత్సరం కూడా మరి అక్కడి నుంచి మరి జూనియర్ కాలేజీ లేక పక్క కోటందూరు అతను ఇక్కడ నర్చిపట్ల రావాల్సిన పరిస్థితి ఎంతసేపు అయిన పద్ధతుడు అవినీతి గురించి ఆలోచించాడు కానీ అధికారం ఉన్నప్పుడు వందల కోట్లు ఏ విధంగా దోచుకోవాలి వందల కోట్లు ఏంటిగా దాచుకోవాలని మరి వందల కోట్లు దోచుకుంటారు తప్ప నాతవరంలో ఒక జూనియర్ కాలేజ్ పెట్టాలని ఒక ఆలోచన లేదు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మరి మొన్ననే చూసాం మరి బ్రహ్మాండంగా నర్సపట్నం సంబంధించిన నియోజనంలో నాతవరం మండలంలో మరి జూనియర్ కాలేజ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది ఆ జివో కూడా సుమారుగా ఫిబ్రవరిలో చెప్పం ఒకసారి చూడండి చాలా మంది కనబట్టలేదు ఎందుకంటే జీవోలు దూరం నుంచి పెద్ద దగ్గర చేసి కావాలంటే స్పెట్స్ కూడా పెట్టుకుంటే జీవోలు కూడా కనబడతాయి వాళ్ళందరూ కూడా మరి ఎట్టి బస్సులు కూడా అంటే ఈ విధంగా సుమారుగా ఐదారు గ్రామాల నుంచి మరి హై స్కూల్స్ ఉన్నప్పుడు కూడా దూర ప్రాంతంలోకి వెళ్ళి అంతమంది విద్యార్థులు ఇబ్బందులు పడుతున్న దృశ్య మరి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విధంగా మరి జీవో ఇచ్చి అప్డేట్ చేసి రేపు రేపు ఏప్రిల్ నుంచి కూడా మే నుంచి కూడా మరి క్లాసులు వచ్చే విధంగా చేస్తున్నారు దీని ద్వారా గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వైద్య మంత్రి ధన్యవాదాలు జరుపుకుంటున్నాను మరి మీ ద్వారా మరోసారి చెప్తున్నాను గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల పాటు అవినీతి అయ్యే పాత్ర అవినీతికి ఎక్కువ పాల్పడ్డ తప్ప ఎక్కడ మరి అభివృద్ధి కార్యక్రమంలో చేయలేదు ఏదంటే కూడా ఈ రోజు ఐదు సంవత్సరాల కాలంలో బ్రహ్మాండ అభివృద్ధి కార్యక్రమంలో సంక్షేమ పథకాలు అందించు రేపు రాబోయే రోజుల్లో మరింతగా అభివృద్ధి చేస్తాం మరింత సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పి సందర్భం తెలియపచ్చు ఒకటే చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటేనే మాకు ఆదరించండి ఓటు అని చెప్తారు నిజంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారు రేపు జరగబోయే ఎన్నికల్లో మే పదమూడు జరగబోయే ఎన్నికల్లో నర్సీపట్నం నిధుల్లో ముప్పై వేల పైగా మెజార్టీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తా అని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారం